అమ్మో, మీరు బాగుండారా? మనవరాళ్ళు మనమన్లు అందరూ అన్న నాగవేణి అయ్యిందండి. అదా ఇప్పుడు కూతురా కొడుకా? బాగుండారా? వాడు అల్లుడు వచ్చిపోతున్నాడా? నిన్న పోయినాడా?
ఝాన్సీ.
పిల్లలు మగ పిల్లలు ఇద్దరు బాగుండారా? వచ్చామే. నువ్వు ఇంత దగ్గర కొడుకు కాడికి వచ్చి ఇక్కడికి రాకుండా పోతావా?
ఏ పొద్దు వచ్చింది మా రాలే.
చంద్రాయుడు అన్న బాగుండాడా?
ఏనా
చిల్లాడుతున్నాడా?
బా దాడా
రా స్వీటీ,
చదువు మానేసినాడా? ఎట్టెట్టున్నారు?
రా మనం ఆడికి పోదాం రా.
నువ్వు అట్టు పోరా.
లే, నువ్వు పక్క పోరా.
ఈ అట్లా కట్టేస్తుంది స్వామి.
ఆడికి మేలేలేమా.
షో షో షో
బిడ్డలతో ఆడపిల్లలతోనే, మగ పిల్లలతో ఏంలే.
ఇట్రా, వీటికి రా స్వీటీ. ఏమే నిలబడు. ఆడు కాకే దడ దడ కాకే.
అవి అవన్నీ మాట్లాడద్దు మా డ్రామాలో.
అవు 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 అవుమ్మా, అంతే.
అవన్నీ ఏం మాట్లాడు, మీరిద్దరు మాట్లాడుకోండి.
వాళ్ళ పెండిళ్ళకు వాళ్ళకి అవన్నీ బాగా ఇప్పుడు తగ్గిపోయినాక చూసేదానికి వాళ్ళకి ఎంత బరువో చూడు.
నువ్వు గమ్మునంగా ఉండరా.
మో నేనేమో రమ్మంటానా మా ఇంటికి రమ్మంటున్నాను.
ఎంత బరువో చూడు. చిన్న కాలం అంటే అగసాటు పడి సాకి పెద్దోళ్ళు చేసి వాళ్ళు పెళ్ళిళ్ళు చేస్తేనే ఇప్పుడు సంగటే సంగటే ఏమీ లే.
మో నన్ను ఒక మాట అనమను మా మామన.
సంగటి పిడత పెట్టేదానికి ఏమి అల్లాడతారు బరువు కానీ.
నన్ను ఒక మాట అనమను మా అమ్మ, నేను చెప్పలా.
ఒక తల్లికి అంతమంది బిడ్డలు బో చూడు, ఆమె తల్లి ఎట్లా దాకిండాలా?
నన్ను ఒక మాట అనమను మా అమ్మన.
అనుమానం బలి దాక్తో పోరు దొంగ నా కొడుక.
ఏ సాకిరే లేదు తెలుసా ఇప్పుడు.
చూడు, ఒక తల్లికి అంతమంది బిడ్డలు ఏం ఏ బిడ్డ యావత్తు తెచ్చి పెడితే ఏముంది?
రా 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 సీతమ్మ.
ఒక్కకు కూడా లేకుండా అగసాట్లు పడుకోవాలంటే అంతేలేమ్మా, సచ్చిందాకా అగసాట్లే పడుకోవాలా.
షో.
మళ్ళీ కానీలే. అవు ఊరు పెట్టమ్మా. ఒక బిడ్డ ఒకటే, పది మంది బిడ్డలు ఉన్నా ఒకటే. ఎవరు?
మాటకొచ్చి ఆ మాట అంటారమ్మా. వాళ్ళని సాకింది ఇదల్లా కరువులో, నువ్వేం సంపాదించినావు అంటారు.
దాని సీతమ్మ కాకే అదేడా కాకే కాకే తెత్తరా తెత్తరా కాకులు ఉన్నారా?
ఏం చెప్పాలా?
పట్టుకో పట్టుకో కాకులను పట్టుకో. రా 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 రా.
రా స్వీటీ రా రా.
రా రా మీడికి చెనకెట్ల కాడికి చూద్దామా?
ఒరి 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 కాకులు ఉన్నాయి టారా కరా
రే తరమద్దు.
పిల్లలతో నువ్వు అల్లాడుతుంటావు,
ఇంగరా
ఎప్పుడు పిల్లలతో అల్లాడిపోయేది. పిల్లలు పిల్లలు
ఆడపిల్లలతో ఏం చేస్తావో ఆడపిల్లలతో నీకు.
పెద్ద అయిన కొద్దిగా.
నువ్వు ట్రా స్వీటీ.
మా సరేనమ్మా.
ఇంగరా పట్టుకుందారా కాకిని పట్టుకుందారా.
రా శనకెట్ల కాడికి, లేకంటే రేపు నెలలో నేను వస్తా ఆడికి, అమ్మాళ్ళ ఇంటికి వస్తా, ఆడికి వచ్చి చూసి వస్తా.
రా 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 కరా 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 కరా.
లేదమ్మా, ఎన్ని ఏళ్ళు అయిపోయినా నా అసలు.